రేపే చివరి శ్రావణ శుక్రవారం. ఈ శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి లక్షలతో కాటు కోట్లతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది చల్లండి. గుమ్మం దగ్గర ఇది చల్లుకోవడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంటి పరంగా మనకు బాగా కలిసి వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. ఎందుకంటే శుక్రవారానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. శ్రావణ మాసం అంటేనే చాలా అంటే భక్తితో కూడుకొని ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే శ్రావణ శుక్రవారాలకు అత్యంత శక్తి ఉంటుంది. రేపేంటంటే కనుక చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి మీరు గుమ్మం దగ్గర ఇవి కలిపి చల్లుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి నిల్వ అంటే ఉండదో, అలానే కాకుండా ఏ ఇంటికైతే అమ్మవారు రారో ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి, ఆ ఇంటికి కావలసినంత సంపద సమకూర్చడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి, సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఎవరైతే ఇది చల్లుకుంటారో వారికి తరగని అంటే ఐశ్వర్యంతో పాటు ఆస్తి కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ నీళ్లు చాలా పవిత్రమైనవి, అలానే కాకుండా చాలా శక్తివంతమైనవి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక అమ్మవారు ఎంతో ఇష్టపడుతుందన్నమాట. గుమ్మం దగ్గర ఇలాంటి పరిహారాలను చేసినా, ఇలాంటి విధి విధానాలను ఆచరించుకున్నా సరే తప్పకుండా ఆ తల్లి ఏంటంటే సంతోషిస్తుందని చెప్పుకోవచ్చు. మన ఇంటికి మంచి రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం చేస్తే ఇక మనకు అదృష్టం పట్టడం ఖాయమని చెప్పొచ్చు. ముందుగా ఏంటంటేనండి, మనం రేపు తెల్లవారుజామునే నిద్ర లేచేసి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే ప్రతిరోజు అంటే కొంతమంది నార్మల్గా ఏంటంటే కనుక గుమ్మానికి అంటే పసుపు పెట్టుకోకుండా, అలానే కాకుండా మనం ఏంటంటే కనుక నార్మల్గా శుక్రవారం ఖచ్చితంగా అండి గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి గీతల ముగ్గు గుమ్మంపై ఖచ్చితంగా వేసుకోవాలి. అలా వేస్తే ఆ గుమ్మం లక్ష్మీదేవికి నచ్చుతుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనము అంటే గుమ్మం దగ్గర ఇలా ముగ్గులు వేసుకొని ఆ తర్వాత వాకిట్లో కూడా ముగ్గులు వేసుకొని అంటే గుమ్మానికి ఇరువైపులా కూడా అంటే కుడివైపు ఎడమవైపు ఒక్కొక్క పుష్పాన్ని పెట్టుకోవాలి. ఇలా పెడితే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంటిని వాకిలిని కూడా చక్కగా శుభ్రం చేసుకుని నీట్గా ఉంచేసుకుని మనం ఏంటంటే కనుక పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుకనండి, సంధ్యా సమయం అనేది చాలా శక్తివంతమైన సమయం. ఈ సమయంలో లక్ష్మీదేవి అంటే భూమి మీదకి వస్తుందని, భూమి మీద ప్రవహిస్తూ ఉంటుందని, అలానే కాకుండా ప్రతి ఇంటిని కూడా సందర్శిస్తూ ఉంటుందని, ఏ ఇల్లు బాగుంటే వాళ్ళకు కావలసినంత అనుగ్రహం ఇస్తుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఆ తల్లి కూడా మన ఇంట్లోకి రావాలన్నా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా సరే మన గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయాలన్నమాట. అలానే కాకుండా ఈ పరిహారం చేయడం వల్ల మనకు చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అంటే మనము ఎప్పుడు కూడా అండి అమ్మవారి అనుగ్రహం కలగటం లేదు, లక్ష్మీదేవి మమ్మల్ని కరుణించటం లేదు, మమ్మల్ని కాపాడటం లేదనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఆ తల్లి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. అలానే ఏంటంటే ఇంటి పరంగా ఏదైనా సరే ఆర్థికంగా బాగుండట్లేదు, సమస్యలు వస్తున్నాయి అనుకునే వారికి కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన గుమ్మం నుంచి అంటే దేవతలు కూడా మన గుమ్మం నుంచే ప్రవేశిస్తారు, దుష్టశక్తులు కూడా మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి కాబట్టి అలాంటి వాటిని తరిమి కొట్టడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని కోరుకుంటూ ఉంటారో వారికి తప్పకుండా ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే రేపు చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి మర్చిపోకుండా అండి ఈ పనిని చేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు తరగని ఐశ్వర్యంతో పాటు మళ్ళీ శ్రావణ మాసం వరకు కూడా ఇక మీకు తిరుగుండదని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మన గుమ్మం ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి అంత నచ్చుతుంది. అలానే కాకుండా మన ఇంట్లోకి అలాగే ఆకర్షిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మన గుమ్మాన్ని మనం పూజించుకుంటూ ఉంటాం. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే గడప పూజని కూడా చేసుకుంటూ ఉంటారు కదా. అలా మనము అంటే పూజించకపోయినా పర్వాలేదు, కానీ కేవలం మనము గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే గనక ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇది పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని ఎవరైతే చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. ఈ పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటిని అస్సలు వదలదనమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా అండి సాయంత్రం ఆరు నుండి ఏడింటి మధ్యలో ఈ పనిని చేసేసుకోండి. ఇక్కడ చూసే విధంగా ఏంటంటే కనుక ఒక చిన్న గ్లాస్లో నీటిని తీసుకుని అందులో కొంచెమంతా పచ్చకర్పూరం పొడి, ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అత్తరండి. అత్తరు చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ని కలిగి ఉంటుంది కాబట్టి ఈ అత్తర్ని ఖచ్చితంగా తీసుకోండి. అత్తరు అనేది నార్మల్గా ఎక్కడైనా సరే దొరుకుతూ ఉంటుంది. ప్రతి షాప్లో కూడా దీన్ని అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఇది మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి మనం చేసే లక్ష్మీ పూజలో ఖచ్చితంగా అత్తర్ని ఉపయోగిస్తూ ఉంటారు. కొంతమంది సెంట్ అంటారు, కొంతమంది అత్తరు అంటారు, రకరకాలుగా పిలుచుకుంటారు. కానీ మనకి ఇరవై ఐదు రూపాయలు పెడితే చిన్నది వస్తూ ఉంటుందండి. దాన్ని తెచ్చుకొని కనుక మనము అంటే అమ్మవారి అంటే ఆ పటం దగ్గర పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా చక్కగా అమ్మవారి పటానికి కొంచెం రెండు చుక్కల సెంటుని మనము అంటే అత్తర్నైనా సరే మనం పూసినట్టయితే ఆ తల్లి సంతోషిస్తుందని కూడా మనకు అంటే పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు చక్కగా ఈ విధంగా ఈ పరిహారం చేయండి. అంటే ఒక గాజు గ్లాస్ని కానీ లేదంటే నార్మల్గా చిన్న గిన్నెని కానీ తీసుకొని మంచి నీళ్ళని తీసుకోండి. ఆ నీటిలో ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ, పసుపు, దానికి తోడు ఏంటంటే పచ్చ కర్పూరం అండి. నార్మల్ కర్పూరాన్ని వాడకండి, పచ్చ కర్పూరం కావచ్చు, ముద్ద కర్పూరం కావచ్చు. కొంచెం అంటే చిటికెడంత తీసుకొని దాన్ని పౌడర్ లాగా చేసేసి ఆ నీటిలో కలిపేసి అందులో ఒక ఐదు లేదా ఆరు చుక్కల అత్తర్ని వేయండి. కొంచెం ఒక్క చుక్కకే ఏంటంటే కనుక మంచి వాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట అత్తరు. అలాంటి అత్తర్ని మన నీళ్ళల్లో కలిపినప్పుడు ఏంటంటే కనుక ఆ నీళ్ళన్నీ కూడా శుద్ధి అయిపోతాయి. ఆ నీళ్ళు పరి అంటే పరమ పవిత్రంగా మారుతాయి. అవి చాలా చాలా శక్తిని అంటే గ్రహిస్తూ ఉంటాయన్నమాట. అలా గ్రహించిన ఈ నీటిని ఏంటంటే కనుక గుమ్మం దగ్గర చల్లుకోవడం వల్ల, పూజ గదిలో మూల మూలల్లో చల్లుకోవడం వల్ల, ఇంట్లో గది గదుల్లో చల్లుకోవడం వల్ల మనకు చాలా చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా కొంతమంది ఇళ్లలో ఏంటంటే ఎప్పుడు చూసినా కానీ చెడు వాసన వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్లలో ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉండదు. అలానే కాకుండా ఏంటంటే వారి ఇంట్లో కేవలం దుష్టశక్తుల ప్రభావం వల్ల ఏంటంటే వాళ్ళ ఇల్లంతా కూడా ఏంటంటే గందరగోళంగా ఉండిపోతుంది కదా. అలాంటి వాళ్లకు కూడా మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు ఇలా శాస్త్రాలు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం అయితే మీరు రేపు ముఖ్యంగా చేసుకోండి. ఎందుకంటే ఇంకా ఇలాంటి రోజు మళ్ళీ మనకు రాదు కదా, మళ్ళీ సంవత్సరానికి వస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఖచ్చితంగా ఆ తల్లి అంటే ఉండాలి, ఆమె యొక్క అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంపదలకు కొరత ఉండనే ఉండదు కదండి. కాబట్టి ముఖ్యంగా ధనం అనేది వస్తుంది. కావున ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఆచరించుకోండి, తప్పకుండా ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక మీరు పూజ చేసుకునేటప్పుడు, అంటే పూజ అంటే కనుక మనము దీపారాధన చేసేటప్పుడు దీపం పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక కొబ్బరికాయని మనం కొట్టుకుంటాం కదా, అమ్మవారికి ఖచ్చితంగా మనం కొబ్బరికాయని కొడతాం కదండి. కొట్టేటప్పుడు మీ పూజ గదిలో మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కొబ్బరికాయని తీసుకొని దానిపైన ఏంటంటే స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా స్వస్తిక్ గుర్తును వేసేసి మీరు ఏం చేయండి అంటే కనుక రండి, ఆ కొబ్బరికాయని చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఏ సంకల్పమైనా పర్వాలేదు, ఏ సంకల్పమైనా సరేనండి, తప్పకుండా మనకు నెరవేరుతుంది, అది సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇలా కొబ్బరికాయని తీసుకొని దానిపైన మనం స్వస్తిక్ గుర్తును వేసి ఆ కొబ్బరికాయను మనము అమ్మవారి ముందు పటం ముందు కొట్టుకుంటే తప్పకుండా మనం కోరిన కోరిక నెరవేరుతుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే గనక ఈ విధంగా ఆచరించండి. రేపు శ్రావణ చివరి శుక్రవారం కాబట్టి చాలా శక్తివంతమైన రోజు. ఈ చ అంటే శ్రావణ శుక్రవారం రోజు అత్యంత శక్తి కలిగి ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి, ఆ తల్లి మన ఇంటిని వదిలి వీడకుండా ఉండటానికి ఈ పరిహారాలన్నీ ఉపయోగపడతాయి. అలానే కాకుండా మీరు ఏదైనా సరే ఇలా కొబ్బరికాయ కొట్టేటప్పుడు మీ మనసులో మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టుని తాకినా, ఈ చెట్టుకు మీరు నీటిని సమర్పించినా, ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా సరే మీకు ఆ తల్లి ఏడు తరాలకు సరిపడ్డ ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఆ చెట్టు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనము ఎన్నో రకాల పరిహారాలు చేస్తాం, ఎన్నో రకాల విధి విధానాలను ఆచరిస్తాం. కానీ కొంతమందికి ఏంటంటే కనుక దైవానుగ్రహం అస్సలు కూడా కలగదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు అంటే మనకు చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, తులసి మొక్క అందరి ఇళ్లలో ఉంటుంది. తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి రూపము. ఆ అమ్మవారి యొక్క రూపంగా మనం భావించుకొని చక్కగా మనం పూజలు చేస్తూ ఉంటాం, పూజలు నిర్వహిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఈ రోజున మర్చిపోకుండా తులసి మొక్కకు నీటిని సమర్పించండి. నీటిని సమర్పించిన తర్వాత తులసి మొక్కని తాకి తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆ తల్లి మీకు అంటే కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ రోజు మర్చిపోకుండా తులసి మొక్కని తాకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుకనండి, తులసి మొక్క దగ్గర ఇప్పుడు మనం చెప్పే విధంగా చిన్న పరిహారం చేయండి. ఇదేంటంటే కనుక ధనాన్ని సూచిస్తుంది, ధనాన్ని పెంచుతుంది, సంపాదనను రెట్టింపు చేయటానికి ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది, చక్కటి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. రాగికాయను గురించి మనందరికీ తెలిసింది కదా, రాగి రాబడిని తెచ్చిపెడుతుంది కాబట్టి రాగికాయను మనకి ఎక్కడైనా సరే లభిస్తూ ఉంటుంది. ఇలా ఒక చిన్న రాగికాయని ఈ రోజు తప్పకుండా తెచ్చుకోండి. మనం ఏంటంటే కనుక తులసి కోట దగ్గర పూజ చేసుకుంటాం, ఆ తర్వాత నీటిని సమర్పిస్తాం, అంటే తులసి మొక్కని తాకుతాం, తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం, ఇవన్నీ కూడా మనం చేస్తాం కదా. చేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రాగికాయని తీసుకోండి. రాగికాయని అంటే ఇప్పటికిప్పుడు మాకు ఎలా ఎక్కడ దొరుకుతుందండి అని మీరు అనుకోవచ్చు. అందుకే మీరు ఒక రోజు ముందే తెచ్చి పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, రాగి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. రాగిని కూడా అమ్మవారు ఇష్టపడుతూ ఉంటుందన్నమాట.
రాగికైన ఏంటంటే కనుక మన సంపాదనను రెండింతలు పెంచడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా రాగికైని తీసుకోండి. ఒకవేళ లేకపోతే దాని ప్లేస్లో రూపాయి బిళ్ళలు కూడా తీసుకోవచ్చు. కానీ రాగికైనకి వచ్చినంత ఫలితం రూపాయి బిళ్ళకైతే రాదనమాట. కాబట్టి రాగికైని తీసుకొని మీ సంపాదన పెరగాలని, మీకు చక్కటి ఐశ్వర్యం, అలాగే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు రావాలని మీరు చెప్పుకొని ఆ తర్వాత ఆ రాగికైని ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో చక్కగా మట్టిలో పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఒక రాత్రంతా కూడా దాన్ని నిద్రించనివ్వండి తులసమ్మ అంటే మొక్కలు మొక్క దగ్గర. అలా నిద్రించిన ఈ రాగికాయని మీరు తీసుకొని ఆ తర్వాత ఏంటంటే కొంచెం అండి ఆ మట్టి ఉంటుంది కదా దాన్ని తీసుకొని అంటే మొత్తం దులిపేసుకొని ఆ తర్వాత మీ దగ్గర పెట్టుకోండి. లేదంటే మీరు బీరువాలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదు. జీవితంలో డబ్బు లేదే అనే బాధ కలగకుండా చక్కగా ధనం అనేది రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, మనకు కావలసినంత అంటే ఐశ్వర్యం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదేంటంటే కనుక చాలామంది కూడా చివరి శ్రావణ శుక్రవారం రోజున ఆచరిస్తారని మనకేంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కావున మీరు కూడా చేసుకోవటం వల్ల మీకు కూడా సంపాదన పెరగటానికి, ఐశ్వర్యం కలగటానికి, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి, అలానే వచ్చేసి ఏంటంటే చాలా వరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఏంటంటే మీరు ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. ఎవరికైతే పర్సులో రూపాయి కూడా మిగలటం లేదు, అలానే కాకుండా డబ్బు ఎంత పెట్టినా కానీ పర్సులో అసలు ఉండనే ఉండదని బాధపడిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. కావున ఏంటంటే కనుక ఈ రోజు మర్చిపోకుండా ఈ చిన్న పనిని మీరు చేసుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఇది సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే ఈ రాగికాయని మనకు ఫ్యూచర్ ఇస్తుంది. అంటే సంవత్సరం పొడుగునా కూడా మనం ఏంటంటే ధనం దాచే చోట పెట్టుకోవచ్చు, మన పర్సుల్లో, మనం జేబుల్లో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా కానీ ఫలితాలు అంతే వస్తాయన్నమాట. ఫస్ట్ ఎలాగైతే మనం పెట్టుకున్నప్పుడు మనకు ధనం వస్తుందో చివరి వరకు కూడా అలాగే ధనం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా చిల్లి గవ్వ లేదనే బాధ అనేది మనకు ఉండకుండా ఉండటానికి ఉపయోగపడే ఈ రాగి పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా తప్పకుండా మీరు రేపు చివరి శ్రావణ శుక్రవారం రోజున ఆచరించుకొని ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ రోజు ఇంకొక పరిహారం కూడా చేసుకోండి. అంటే ఇవన్నీ కూడా అండి చిన్న చిన్న పరిహారాలండి. వీటిని మనం ఈ రోజున ఆచరించుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. సంపాదన పెరుగుతుంది, ధనానికి లోటు ఉండదు, ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి చివరి శ్రావణ శుక్రవారం రోజున అనేక రకాల పరిహారాలను, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. మనం కొన్ని చేసుకున్నా సరిపోతుందన్నమాట. అందరికీ అందుబాటులో ఉండే పరిహారాలే కాబట్టి చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రావటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదని మనం చెప్పుకోవచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక దీపం పెడతారు కదండి, ఖచ్చితంగా దీపారాధన చేస్తారు కదా. దీపం అంటే నేల మీద పెట్టకుండా ఏం చేయండి అంటే కనుక ఈరోజు మీకు స్టీల్ కుందులున్నా అంటే మట్టి ప్రమిదలు అంటే ఇలా మనం పెడుతూ ఉంటాం, కానీ లక్ష్మీదేవికి మట్టి ప్రమిదలు దీపారాధన చేస్తే చాలా ఇష్టమండి. కాబట్టి ఏంటంటే ఈ రోజు ఈ ఒక్క రోజు ఏంటంటే కనుక చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి తామర ఆకు దొరుకుతూ ఉంటుంది కదండి. అది ఒకవేళ దొరికితే దాన్ని తెచ్చుకొని దానికి చక్కగా ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. పెట్టేసిన తర్వాత ఆ తామర ఆకు పైన ఏంటంటే కనుక మీరు ఉప్పు దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. లేని ఎడల ఏంటంటే కనుక నార్మల్గా ప్రమిదను పెట్టి అందులో చక్కగా ఏంటంటే మీ శక్తి కొలది అంటే మీరు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఏది చేసినా సరేనండి, మన శక్తి కొలది మనం చేసుకోవాలన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా అందులో నువ్వుల నూనెను కానీ లేదంటే ఆవు నేతిని కానీ పోసేసి దీపారాధన చెయ్యండి. ఒక ఒత్తితో దీపారాధన చెయ్యకూడదు. మీరు అంటే నాలుగు ఒత్తులను కూడా విడివిడిగా వేసుకుని దీపారాధన చేయొచ్చు. ఐదు ఒత్తులతో కూడా దీపం పెట్టవచ్చు. రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి దీపం పెట్టుకోవాలి. కానీ ఏకవత్తితో దీపం పెట్టకూడదు. ఇదేంటంటే కనుక అనార్థాలకు దారి తీస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలా దీపారాధన చేసుకుని అందులో యాలక్కాయని వేసుకోండి. ఇలా కనుక ఈ దీపం పెడితే మీరు అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని ఎంత అనుగ్రహిస్తుంది, మీకు ఎంత ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా ప్రయత్నించి ఫలితం పొందండి.